లైకులు కొడుతున్నాం, మీకు మీకు ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయని కొంతమంది లైకులు కూడా కొట్టట్లేదు, ఇది గమనించండి. లైకుల ద్వారా మీ డబ్బులు అయితే కట్ అవ్వవు, డబ్బులు అయితే లైకుల ద్వారా అయితే రాదండి. కాకుంటే ఏంటంటే ఇండియాలో పుట్టి పెరిగి ఇండియాలో ఉంటూ ఎక్కడ సంపాదిస్తున్నామంటే అమెరికా డాలర్స్ అయితే మన ఇండియాకి అయితే తీసుకొస్తున్నామండి కష్టపడి. ఇది ఫ్రెండ్స్, ఈరోజైతే మనకి ఈ నెలలో మనకు వచ్చిన డబ్బులు అమెరికా డాలర్స్ రూపంలో చెప్తున్నాను.
అంతే అంతే.
అంతేనండి, అంతైతే తీసుకోగలుగుతాం అనమాట. అంత అమౌంట్ ఈ నెల మన జీతం అండి వచ్చింది. Friends, hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సామాన్ ఎత్తుకుపోదు ఇంట్లోకే, బరువుగా ఉంది, బరువులేకపోతున్నా.
ఎత్తుకురాయా బరువుగా అమ్మ ఇన్ని సామానం ఏం కృప, ఇన్ని సామానం కొనటానికి డబ్బులు ఎక్కడే?
చాలా ఉన్నాయి,
ఏ చెప్పు.
మన కష్టం.
ఫ్రెండ్స్, అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఈ నెల YouTube నుంచి అయితే డబ్బులు వచ్చాయి, ఎంత వచ్చాయి, ఎలా వచ్చాయి, ఏంటనేది వీడియోలో చూసేద్దాం.
డబ్బులు వచ్చాయి.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆ వచ్చిన డబ్బులకి నేనైతే మా ఆయన్ని లేట్ చేయకుండా తీసుకెళ్ళేసి ఇంట్లో సామాను తెచ్చేసుకున్నాను.
అబ్బా
ఊరికి అంగళ్ళు తిరగాలంటే కష్టంగా ఉంది, అందుకని సరే సామాను తెచ్చేసుకున్నా.
ఏంది కృప, మొత్తం ఇయ్యే కొన్నావా?
ఏదో ఈ కొనలేదు,
అయ్యో దాని మీద ఉన్నాయి బొమ్మలు అన్నీ ఇయ్యేనా?
లేదు లేదు అది అక్కడ ఏం ఎత్తుకోసరికి ఇది ఎత్తుకో కొనుక్కున్నా, బాగుంటుందని తీసుకున్నా. కాయలు షాపింగ్
షాపింగ్ అండి. ఈరోజు నిద్ర లేయంగానే టౌన్కి, మా నెల్లూరు టౌన్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసుకొచ్చాము. అది ఏంటనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాం.
సామాన్ అయితే తెచ్చేసుకున్నాము. ఆ సామాన్ ఏమేమి సామాన్ ఒకసారి చూపించేస్తాను. ధనియాలు, మినప్పప్పు, కారం, షాంపులు అండి, సరుపులు. నాకు ఎక్కువ గుడ్ల ఉద్యోగం ఉంటుంది కాబట్టి ఎక్కువ సబ్బులు తెచ్చుకున్నాను. నూనె ప్యాకెటు, పెసరపప్పు, ఎండాకాలం కాబట్టి పెసరపప్పు ఎక్కువ తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఏమున్నాయి ఇంకా చాలా ఉన్నాయి. పసుపు, సంతూర్ సోపు. మా పిల్లల కోసంగా ఏంటంటే మైసూర్ శాండల్ తీసుకున్నాము. వాళ్ళకి మైసూర్ శాండలే వాడేది, అందుకని మైసూర్ శాండలు, జీలకర్ర, కొబ్బరి నూనె, మిరియాల ప్యాకెట్లు, ఎండుమిర్చి కారం, ఎండుమిరపకాయలు, సర్ఫ్ ప్యాకెట్లు తీసుకొచ్చాను. తెల్లగడ్డలు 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 మా భాషలో తెల్లగడ్డలే అంటే తెల్లగడ్డలేనండి ఇవి. ఇంకా ఆవాలు ఆవాలు నూనె ప్యాకెట్, ఎర్రగడ్డలు, ఓ ఇన్ని సామాన్ మొత్తం నెలకు సరిపడ ఎక్కువే వస్తాయి. తెచ్చే
ఏంది కృప, నెల్లూరు అంతా కొనేసినట్టున్నావా?
నేను అంగడి పెట్టేస్తాను.
కేజీలు తీసుకుంటావా?
ఇంకా పద్దెనిమిది వందలు
నూనె ప్యా నూనె ప్యాకెట్లు ఐదు తీసుకుందండి.
ఐదు తీసుకున్నా, ఎందుకంటే చేప వేంపుళ్ళు అట్లా ఉంటాయని.
ఐదు కేజీలు తీసుకుంది నూనె. ఏం పొడులు ఎక్కువ కాబట్టి పైగా ఈ నెలలో కూరగాయలు చేద్దామని అంటుంది.
ఊరగాయలు
కూరగాయలు ఆవకాయ ఊరగాయ, చికెన్ ఊరగాయ, చేపల ఊరగాయ అన్నీ చేద్దామని అంటుంది.
తర్వాత కూరగాయలు అయితే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే ఇంకా తీసేస్తున్నాము, అందుకని ఎర్రగడ్డలు తీసుకున్నాను.
ఫ్రిడ్జ్ కనెక్షన్ తీసేస్తున్నా ఫ్రిడ్జ్కి.
ఇంకా అల్లము, ఇవి గుడ్లతో ఎక్కువ పని ఉంటుంది కాబట్టి.
అల్ల ఏ పుట్టగొడుగులు
ఏంది మష్రూమ్సా? అయ్యి పుట్టగొడుగులా? అవి తెచ్చి ఫ్రిడ్జ్లో వేరే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, ఎక్కువసేపు ఉంటే పాడైపోతాయని తీసేసా.
అవి వాళ్ళు బయటే పెట్టి కదా అమ్ముతారు ఇట్లా.
అవి జిల్లుని అంటున్నాయి, ఫ్రిడ్జ్లోంచి తీసి అమ్ముతున్నారు వాళ్ళు. సరే ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
అయితే
కానీ
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి, ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచి టౌన్లోకి వెళ్ళి ఈ నెలకి ఏమేమి కావాలో అన్నీ అయితే కొని తెచ్చేసుకున్నాం అనమాట. మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా
ఊరికే అంగడికి తిరిగి చేయాలంటే కష్టంగా ఉంది, అందుకని ఈ డబ్బుల కోసం వెయిటింగ్ చేశాను.
కష్టంగా ఉంది.
వచ్చిన తర్వాత మాత్రం మా ఆయన తీసుకుని వెళ్ళేసి నాకు కావాల్సిన సామాను మొత్తం తెచ్చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
ఈ నెల YouTube నుంచి మనకి ఎంత జీతం, ఈ నెల జీతం అండి, ఈ నెల జీతం ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం. దానికంటే ముందు YouTube లో మేము పడ్డ కొన్ని కష్టాలు, అంటే పాతవి కాదులేండి, పాతవి చెప్తూనే ఉన్నాము.
పాత
ఈ మధ్య కాలంలో అండి, ఈ మధ్య కాలంలోనే పడ్డ కొన్ని కష్టాలు, అసలు YouTube నుంచి ఎలా డబ్బులు ఇస్తారు, YouTube YouTube నుంచి ఎలాగ డబ్బులు వస్తాయి, ఎవరైనా కానీ ఫోన్పే చేస్తారా, లేదనుకుంటే చూసేవాళ్ళు మేము కొట్టిన లైక్ల ద్వారా కానీ వాళ్ళకి ఏమైనా డబ్బులు వస్తున్నాయా అని చాలా డౌట్స్ అయితే ఉంటాయి కొంతమందికి.
చిన్న అని
ఇట్లన్నిటి గురించి ఉన్నాయి అడిగారు, చాలామంది నన్ను అడిగారు.
ఉన్నాయి కూడా అడుగుతున్నారు,
అంటే ఎలా అడిగారంటే, పెళ్ళిళ్ళు అట్లా వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మేము కూడా రోజు మీకు లై అంత ఎందుకండి వీళ్ళు అన్నయ్య అన్నాడు మర్చిపోయావు దాని గురించి, నేను కూడా కొడుతున్నాలే మరిగిన లైకులు అన్నాడు. ఏం మా అంటే లైకులు కొడితేనే కదా మీకు డబ్బులు వచ్చేది అని అన్నాడు. అంటే ఇలాగ చాలామంది, ఆయన అన్నాడని కాదు, ఇలాగే చాలామందికి డౌట్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చెప్తాము. YouTube నుంచి ఎలాగా YouTube మాకు ఎందుకు డబ్బులు ఇస్తుంది, ఎలా మాకు డబ్బులు ఇస్తుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ పెట్టిన తర్వాత వన్ కే సబ్స్, నాలుగు వేల వాచ్ టైము, ఇలా మోనిటైజు, యాడ్సిన్ యాడ్సిన్ పిన్ రావటం, ఇవన్నీ ప్రాసెస్ అనేటివి చాలా ఉంటాయండి. ఇట్లన్నిటికీ వీటిలన్నిటి గురించి వివరంగా టెక్ ఛానళ్ళు తెలుగులో చాలామంది, ఒకవేళ కొత్తగా మీరు YouTube ఛానల్ పెట్టుకున్నట్టయితే, ఒకవేళ పెట్టుకోవాలని మీరు అనుకున్నట్టయితే తెలుగులో టెక్ ఛానల్ చాలా ఉన్నాయండి. వాటిలలో మీకు ఏదైతే అనుకూలంగా ఎవరు మాటలైతే మీకు అర్థమవుతున్నాయి అని మీరు సెలెక్ట్ చేసుకొని ఆ వీడియోస్ చూసుకోవచ్చు అనమాట. వాళ్ళైతే YouTube గురించి సున్నంగా వైనంగా మేము చెప్తే ఏదైనా పొరపాటు ఏదైనా రావచ్చు, కానీ వాళ్ళైతే నీట్గా వివరించి చెప్తారనమాట.
బాగా చెప్తారు.
ఇలాగా వన్ కే సబ్స్, నాలుగు వేల watch time, ads in letter, Mumbai నుంచి లెటర్ వస్తుంది. ఈ లెటర్ వచ్చిన తర్వాత మన అకౌంట్లోకి ఒక హండ్రెడ్ డాలర్లు, అంటే హండ్రెడ్ డాలర్ అంటే ఒక డాలర్ వచ్చి ఎనభై రూపాయలు లెక్కన వేసుకున్న ఈ ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు మన యాడ్స్ అకౌంట్లోకి వస్తే పదో తారీఖు యాడ్సిన్లోకి వెళ్తాయి. యాడ్సిన్లో నుంచి ఇరవై ఒకటో తారీఖు మన ఇండియాకు వచ్చి ఇండియా నుంచి మనం ఏ బ్యాంక్ అయితే ఇచ్చున్నామో, ఏ యాప్స్ ఐఎఫ్సి కోడ్ ఉంటాయి కదా బ్రాంచీలో ఇచ్చున్నామో, అక్కడి నుంచి మెయిన్ బ్యాంక్ నుంచి మన లోకల్ బ్యాంకులకి వస్తాయని ఆ డబ్బులు అనేటివి. ఆ డబ్బులు ఎవరు వేస్తారు? YouTube ఇస్తుందా, లేకుంటే చూసేవాళ్ళు అకౌంట్ల నుంచి ఏమైనా కట్ అయ్యి వస్తుందా, లేదా లైకులు కొట్టిన దానివల్ల కానీ ఆ ఆ లైకుల వల్ల వస్తుందా అనేది చెప్తాను వివరంగా.
పోయి.
లైకులు కొట్టిన దానివల్ల మీ డబ్బులు కట్ అయిపోయి మాకైతే రావండి. అలాగా చూసిన దానివల్ల మీ డబ్బులు కట్ అయిపోయి మాకైతే రావండి. అది ఫ్యాన్ చేయని యాడ్లు వస్తాయి కదండి, YouTube లో యాడ్లు వస్తాయి. ఇగో ఈ సబ్బులు కొనండి, లేదా ఈ కొనండి ఈ కొనండి, ఈ యాడ్లు వస్తాయి కదా. ఆ యాడ్లు వాళ్ళు డబ్బులు ఇస్తారు మాకు. ఆ యాడ్లు వాళ్ళు మీ వీడియో కింద మేము యాడ్లు వేస్తున్నాము, అందుకని ఇదిగో ఈ పది రూపాయలు మీరు తీసుకోండి అని యాడ్లో ఇస్తారనమాట. ఈ యాడ్లో పది రూపాయలు ఇచ్చినప్పుడు YouTube ఏం చేస్తుందంటే దాంట్లో నాలుగున్నర రూపాయలు YouTube తీసేసుకుంటుంది.
అంటే అది కంపెనీ, అంటే ఆ కంపెనీ ద్వారా కదా మేము వీడియోస్ జనం చూస్తుంది.
కంపెనీ కదా, ఆ కంపెనీలో కదా మేము వర్క్ చేసేది. మా వీడియోస్ ఇప్పుడు మీ దాకా వస్తున్నాయి అంటే అది కేవలం YouTube అనే ఒక యాప్ ద్వారా కాదా. అందుకని సగం సగం కాదులే, నాలుగున్నర రూపాయి తీసేసుకుంటుంది, ఐదున్నర రూపాయి మాకు ఇస్తుంది అనమాట. ఇలా YouTube నుంచి డబ్బులు వస్తాయండి. మేము కష్టపడుతూ సగం YouTube కి ఇచ్చి సగం మేము తీసుకుంటాము. మాకు వచ్చిన సగంలో పదిహేను పర్సెంట్ కట్ అయ్యి ఇండియా గవర్నమెంట్కి అయితే వెళ్తుందండి ట్యాక్స్ రూపంలో. అంటే అమెరికా డాలర్స్ కదా, ఇండియాలో చెల్లుబాటు అవ్వాలంటే ట్యాక్స్ ఇంత కట్ అవుతుందన్నమాట.
ఆ!
పదిహేను పర్సెంట్ తీసేసుకుంటుంది YouTube ఇండియా గవర్నమెంట్. ఇలాగ వస్తాయండి లైకులు. ఏంటంటే చాలామంది బ్రహ్మ చాలామంది ఆలోచన ఏంటంటే లైకులు కొడుతున్నాం మీకు మీకు ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయని కొంతమంది లైకులు కూడా కొట్టట్లేదు. ఇది గమనించండి. లైకుల ద్వారా మీ డబ్బులు అయితే కట్ అవ్వవు, డబ్బులు అయితే లైకుల ద్వారా అయితే రాదండి. కాకుంటే ఏంటంటే లైక్ అనేది వీడియోకి ఒక పిల్లర్స్ లాంటిది. మీరు ఎన్ని లైక్లు అయితే కొడతారో ఆ వీడియో అంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇంకొక పది మంది వ్యూవర్స్కి, ఇంకొక పది మంది సబ్స్క్రైబర్లకి రీచ్ అవుతుంది అనమాట.
రీచ్ అవుతుంది.
వీడియో వీడియోకి రీచ్ అయ్యేది ఒక లైక్ వల్ల, వాచ్ టైం వల్ల వల్ల. అంతేగాని ఆ వాటి వల్ల డబ్బులు వస్తున్నాయి అంటే అంటే మీ డబ్బులు అయితే కట్ అయితే ఏం రావండి. ఒక యాడ్ల ద్వారా YouTube మాకు డబ్బులు ఇస్తుంది. అది కూడా వీడియో బాగుంటేనే, ఆ వీడియోని కష్టపడి చేస్తేనే, అడ్డదడ్డాలుగా ఎట్టంటే అటు చేసి పెడితే ఆ వీడియో వచ్చే డబ్బులు వచ్చేది.
కష్టం అండి. తెలియని వాళ్ళకి తెలియ చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళైతే చాలామందికి తెలియదంటూ ఇప్పట్లో తెలియదంటే ఏ ఊరికి ఏది లేదండి. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాం. ఎవరు కూడా మాకు ఫోన్పే చేసి చేయరనమాట. ఇలాగండి, ఇలాగుంటుంది YouTube బాధలు. అంతేకాదు, YouTube లో కష్టపడి వీడియో చేయటమే కాదు, ఆ YouTube ఛానల్ అనేది ఎలా జాగ్రత్తగా నిలుపుకోవాలనేది కూడా తెలిసి ఉండాలి, తెలుసుకోవాలండి. ఇది ఫ్రెండ్స్ కొన్ కొంతవరకు మీకు తెలియజేశానని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెల YouTube నుంచి మనకు వచ్చిన జీతం ఎంత అనేది చెప్తానండి. దేంట్లో దీని రూపంలో చెప్దామా, అల్లం దేని రూపంలో చెప్పాలో అనుకుంటున్నాను.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ పెట్టియా?
ముందుగా అంటే అమెరికా డాలర్స్ కాబట్టి, అమెరికా డాలర్స్ కాబట్టి మనకు వచ్చేది. మేమైతే ఇండియాలో పుట్టి పెరిగి ఇండియాలో ఉంటూ ఎక్కడ సంపాదిస్తున్నామంటే అమెరికా డాలర్స్ అయితే మన ఇండియాకి అయితే తీసుకొస్తున్నామండి కష్టపడి. ఇది ఫ్రెండ్స్, ఈరోజైతే మనకి ఈ నెలలో మనకు వచ్చిన డబ్బులు అమెరికా డాలర్స్ రూపంలో చెప్తున్నాను, మూడు వందల యాభై డాలర్స్ అండి.
మూడు వందల యాభై డాలర్స్, ఒక డాలర్ వచ్చి ఎనభై
ఒక డాలర్ వచ్చి ఎనభై రూపాయల లెక్కన మూడు వందల యాభై ఇంటూ ఎనభై టైప్ చేస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది తెలుస్తుంది. తర్వాత వచ్చి కొంతమందికి ఇది కూడా అర్థం కాలేదు అనుకున్నట్టయితే ఈ ఎర్రగడ్డ ఉల్లిపాయ అని, ఎర్రగడ్డ ఏదైతే ఉందో ఈ ఉల్లిపాయ ఇది సుమారు మూడు వందల యాభై డాలర్స్ కండి. సుమారు ఈ ఉల్లిపాయ వెయ్యి రూపాయలు అయ్యి ఉంటే ఇరవై ఎనిమిది అయితే కొంటామండి. అర్థమైందా? ఇది వెయ్యి రూపాయలు కానీ అయ్యి ఉంటే వీటిని మేము ఇరవై ఎనిమిది గడ్డలు కొంటాం,
ఇరవై ఎనిమిది గడ్డలు అంతే అంతే అంతే.
అంతేనండి. అంతైతే తీసుకోగలుగుతాం అనమాట. అంత అమౌంటు ఈ నెల మన జీతం అండి వచ్చింది. ఫ్రెండ్స్ చూ చూసారుగా ఈ ఉల్లిపాయని ఇరవై ఎనిమిది అయితే మేము కొనగలుగుతాము. ఇదనమాట వీడియో. ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియోని పూర్తిగా చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకేమన్నా తప్పుగా ఏదైనా మేము వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఏదైనా మీకు బాధ కలిగించే మాటలు ఏదైనా మేము చెప్పున్నా ప్లీజ్ మమ్మల్ని క్షమించండి.
మాట్లాడండి, క్షమించండి.
ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.